నమస్తే, welcome to Suman T V. Asia ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా చెప్పబడుతున్న sammakka saralamma jatara సందడి మొదలైంది.
Janani Estates Farmlands Chandanavali square yard రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఎంతో మంది భక్తులు, దగ్గర దగ్గర కోటిన్నర మంది భక్తజనం అమ్మవార్లను ఈ జాతర సందర్భంగా దర్శించుకుంటారు. ఈ నేపథ్యంలో అమ్మవారికి బెల్లాన్ని సమర్పించడం మనం చూస్తాం. మరి ఎక్కడా మనం చూడని విధంగా sammakka saralamma జాతరలో అమ్మవార్లకు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించడానికి అసలు కారణాలు ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో రెండు కథలున్నాయి. మొదటిది ఏంటంటే సమ్మక్క సారలమ్మలు వనదేవతలు, ఆదివాసులకు ఎంతో ఇష్టమైన దేవతలనే చెప్పుకోవాలి. అమ్మవార్లకు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించడం వెనకాల రెండు ముఖ్యమైన కారణాలున్నాయి. అందులో మొదటిది, అమ్మవార్లు అంటే సమ్మక్క సారలమ్మలు వనదేవతలు. వీళ్ళు ఎంతో ఇష్టంగా భక్తి శ్రద్ధలతో గిరిజనులు కొలిచేవాళ్ళు. ముందంటే కేవలం గిరిజనులు మాత్రమే అమ్మవార్లను కొలిచేవారు. కానీ ఇప్పుడు ఎంతో మంది భక్తులు, ఆసియా ఖండంలోనే ఇది రెండవ అతిపెద్ద జాతరని చెప్తున్నాం అంటే ఎంతమంది అమ్మవార్లను కొలుస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే కథ విషయానికి వస్తే ఆదివాసీలకు ప్రత్యేకంగా చెప్పుకోవాలి ఉప్పు అలాగే బెల్లం, ఇవి రెండు కూడా చాలా ప్రియమైన వస్తువులు. ఎందుకంటే అవి ఎక్కడి నుంచో వాళ్ళు దిగుమతి చేసుకునేవాళ్ళు, బంగారంలాగా చూసేవాళ్ళు. మనం ఏదన్నా అతి ఖరీదైనదో లేకపోతే ఏదన్నా వస్తువు మనకి ఇష్టమైనదో మనం బాగా జాగ్రత్తగా చూసుకోవాల్సిందని ఒక మాట అంటూ ఉంటాం. బంగారంలాగా చూసుకోవాలి, లేకపోతే ఇది బంగారం లాంటిది, అంత ప్రియం అని అంటూ ఉంటాం. అదే విధంగా బెల్లం అలాగే ఉప్పును కూడా ఆదివాసీలు అలాగే చూసేవాళ్ళు. కొంతమంది అయితే వాటిని స్టోర్ చేసుకునేవాళ్ళు, కొన్ని డబ్బాల్లో బాక్సెస్లో అలా పెట్టుకుని అంత ప్రియంగా చూసుకునేవాళ్ళు అనమాట. అంటే ఎక్కడి నుంచో తెచ్చుకోవాలి, ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కోవాలి నేను. అయితే ఇందులో భాగంగా అయితే ప్రత్యేకంగా సమ్మక్కకు నైవేద్యంగా సమర్పించడానికి కారణం ఏంటో తెలుసా? అంత ప్రియమైన ఇష్టమైన బెల్లాన్ని, అతి కష్టంగా దొరికేటువంటి ఆ బెల్లాన్ని సమ్మక్క వనదేవత అంటే అంతకంటే ముందు ఆవిడ ఆ వనంలోనే తిరిగింది, ఆ వనంలోనే పెరిగింది కూడా. అయితే ఆవిడ అలా పెరిగిన క్రమంలో తనకి ఇష్టమైన వస్తువుల్లో ముఖ్యంగా తినే వాటిల్లో తీపి పదార్థం అంటే చాలా ఇష్టమట. అందులోనూ బెల్లంతో చేసిన పదార్థాలు కానీ బెల్లం ముక్కలన్నా చాలా ఇష్టంగా తీసుకునేవాళ్ళంట. అది గుర్తుపెట్టుకుని, ఎందుకంటే వంశపారంపర్యంగా అంటే సమ్మక్కను చూసిన వాళ్ళు ఆ తర్వాత తరాల వారు అందరికీ కూడా వాళ్ళ ముందు తరం వాళ్ళ నుంచి తెలిసిన విషయాల్లో ఇది ఒకటి చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. సమ్మక్క ఎప్పుడూ తీపి పదార్థాలు తినటం కానీ బెల్లం అంటే ఇష్టం చూపడం కానీ జరిగేది. ఇలా క్రమక్రమంగా ఆఖరికి చిలకల గుట్ట దగ్గర ఆవిడ ఒక కుంకుమ భరణిగా మారిపోయిన తర్వాత అక్కడ కూడా బెల్లం ముక్కని సమర్పించి అమ్మవారిని ప్రసన్నం చేసుకునేవారట. ఇలా అప్పటి నుండి ఒక బెల్లం ముక్కని సమర్పించడం అనేది ప్రారంభమైంది. నైవేద్యంగా కొద్ది కొద్దిగా పెడుతున్న వీళ్ళు ఆ తర్వాత వాళ్ళు మొక్కులు మొక్కుకోవటం, ఆ వాళ్ళు మొక్కుకున్న ఆ మొక్కు ఏదైతే ఉందో ఆ కోరికను ఆ సమ్మక్క తీర్చడంతో, అమ్మా నీకు బెల్లం అంటే ఇంత ఇష్టం కదా, నా అంత ఎత్తు నా అంత బరువు ఉన్న బెల్లాన్ని నీకు సమర్పిస్తాము అంటూ ఇలాంటి మొక్కులు మొక్కడం ప్రారంభించారు. అలా మొక్కుతున్న క్రమంలో ఒక్కొక్కరికి అలా అలా ఎవరైనా ఒక మొక్కు మనం మొక్కుకుంటే అది నెరవేరితే ఇలా జరిగిందంట మనం కూడా చేద్దామనే ఆలోచన ఉంటుంది. అలాగే అమ్మవారికి మొక్కుకోవడం, ఎంతో మంది భక్తులకు అలా వారు కోరిన కోరికలన్నీ తీర్చడంతో వాళ్ళు అలా బెల్లాన్ని సమర్పించడం ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ బెల్లాన్ని అమ్మవారికి సమర్పించడమే జరుగుతుందన్నమాట. అందుకే నిలువెత్తు బంగారాన్ని మనిషి డెబ్బై కేజీలున్నా ఎనభై కేజీలున్నా అక్కడ దొరుకుతుంది బంగారం. కొంతమంది వాళ్ళు ఉన్న ప్రాంతం నుంచి తీసుకువెళ్తూ ఉంటారు వాహనాల్లో, లేదా అక్కడ కూడా కొనుక్కునే వెసులుబాటు కూడా ఉంటుంది. అలా అక్కడ ఉన్నటువంటి బంగారాన్ని వాళ్ళు ఎంత ఎత్తుంటారో ఎంత బరువు ఉంటారో దానికి తగ్గగా తూసి అమ్మవారి దగ్గర, అంటే ఆ గద్దె దగ్గర అమ్మవారికి అక్కడ సమర్పించుకుని మళ్ళీ ప్రసాదంగా వారు తీసుకుంటారనమాట. ఇది మొదటి కథ. ఇక రెండవ కథ విషయానికి వస్తే మేడారం ప్రాంతం ఏదైతే ఇప్పుడు జాతర జరుగుతుందో ఆ ప్రాంతం అంతా కూడా దట్టమైన అటవీ ప్రాంతం. ఈ ప్రాంతంలో నడుచుకుని వెళ్ళాలంటే, అంటే ఊర్ల దగ్గర నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఎంతో కొంత తినుబండారాలు లేకపోతే వాళ్ళకి కావాల్సిన వస్తువులు మోసుకుని వెళ్ళేవాళ్ళు. ఎంతో అలసటగా ఉండేది తిరిగి ఆ ప్రాంతానికి చేరుకోవటానికి. ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం చాలా వరకు వస్తువుల్ని కొన్ని కొన్ని ఆహార పదార్థాలని వెళ్ళే భక్తులు కూడా దాచేవాళ్ళు. అందులో ముఖ్యంగా బెల్లాన్ని ఉంచేవాళ్ళు. బెల్లం నుంచి ఏంటంటే మనకి ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుంది. అది వాటర్లో కలుపుకుంది అంటే పానకంలాగా మనం తీసుకున్నా, పొంగలిగా చేసుకుని మనం తిన్నా కూడా చాలా మంచి ఎనర్జీని ఇస్తుంది అనమాట. అప్పటికప్పుడు వాళ్ళకి ఎంతో కొంత అలసట తీరిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా బెల్లాన్ని తీసుకెళ్లేవారు. ఈ నేపథ్యంలో వెళుతున్నది వనదేవతల దగ్గరికి అమ్మవారిని దర్శించుకోవటానికి ఏదన్నా ఒక వస్తువు లేకపోతే ఏదన్నా ఒక ఆహార పదార్థం మనం తీసుకునే ముందు దేవుళ్ళకి మనం సమర్పిస్తూ ఉంటాం. అది చిన్న బెల్లం ముక్క అయినా సరే, ఒక అరటిపండు అయినా సరే, ఏదో ఒక పదార్థం, చిన్న చిన్న ఒక ఫ్రూట్ అయినా ఏదైనా సరే, మనం ఒక పండు అయినా సరే పెడుతూ ఉంటాం కదా. అదే విధంగా వాళ్ళతో పాటు తీసుకెళ్లిన బెల్లాన్ని ఆదివాసీలు ఒక చిన్న ముక్క అక్కడ వనదేవతకి సమర్పించడం ప్రారంభించారు. అలా అలా వాళ్ళు ఏ ఆహార పదార్థం చేసుకున్నా, అది పొంగలు చేసుకున్నా లేకపోతే పానకమైనా సరే, ఒక చిన్న బెల్లం ముక్క అక్కడ అమ్మవారికి పక్కన పెట్టి మిగతాది వాళ్ళు వినియోగించేవాళ్ళు అనమాట. అది ప్రసాదం వండడానికైనా, వచ్చిన వాళ్ళందరూ తినడానికైనా. ఇలా వాళ్ళు కొంచెం కొంచెం తీసి బెల్లాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం అనేది అలా కంటిన్యూ అయ్యి కాలక్రమేణా అది కూడా అమ్మవారికి ఖచ్చితంగా ఇది సమర్పించాలి అనే దాకా వచ్చింది. అంటే ఆ ఆచారం ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. ఏదేమైనా కానీ ఈ రెండు కథలు బట్టి చూస్తుంటే సమ్మక్క సారలమ్మలు, ప్రత్యేకించి సమ్మక్కకు బెల్లం అన్న తీపి పదార్థం అన్న చాలా ఇష్టం అని ఆవిడకి అది అప్పటి నుంచి అంటే ఎంతో కాలం ముందు నుంచి ఇవి సమర్పిస్తూ వస్తున్నారని అర్థమవుతుంది. విన్నారుగా, ఇదండి కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారమై విరాజిల్లుతున్న సమ్మక్క సారలమ్మలకు బెల్లాన్ని సమర్పించడం వెనుక అసలు కథ. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.